Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. బోటీ కూర చాలా మందికి నచ్చదండి. నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఈ కూరని ఇష్టపడరు అనమాట. ఎందుకంటే ఈ కూర ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది, అందుకే దీన్ని తినడానికి ఇష్టపడరు. అలా వాసన రాకుండా కమ్మగా బోటీతో ఇగురు ఫ్రై రెండూ చేసుకుందామా అండి. దీన్ని చాలా సింపుల్గా చేయొచ్చు. అది ఎలాగో చూద్దామా. దానికోసం బోటీని ముందు శుభ్రం చేసుకోవాలి. దీన్ని స్పెషల్గా శుభ్రం చేయాలని తెలుసు కదండి. అలా శుభ్రం చేసుకున్న దాన్ని ఇలా కుక్కర్లో వేసుకొని దానిలోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు కొంచెమే వేయాలండి, ఎక్కువ వేస్తే అది ముక్కలకు పడుతుందన్నమాట. దాంతోపాటు కొన్ని నీళ్లు పోసి ఏడు లేకపోతే ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల బోటి కూర వండిన తర్వాత వాసన రాదు. అదీకాక ఇది కూర వండాక రబ్బర్ సాగినట్టు సాగకుండా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకొని ఈ కూరలోకి మసాలా కోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి అందులోకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, ఒక బిర్యానీ ఆకు, రెండు దాల్చిన చెక్కలు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు అన్నీ వేసి ఫ్రై చేసుకున్నాక దాంతోపాటు కొబ్బరి పొడి కూడా వేసి ఇంకొంతసేపు ఫ్రై చేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దీన్ని పొడిగొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పొడి కూర టేస్ట్నే మార్చేస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ కూర బాగుంటుందండి. ఆయిల్ కొంచెం కాగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి. అవి మంచి కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు అనేది మన ఆప్షన్ అండి. వేసుకుంటే కూర గుజ్జు వచ్చి కూర టేస్ట్ బాగుంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదనమాట, కానీ వేసుకుంటేనే బాగుంటుంది. నేను మాత్రం ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి. ఈ టమాటా ముక్కలు మంచిగా మగ్గిపోవాలన్నమాట. మెత్తగా అయిపోయాక అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని మనం ఉడకబెట్టుకున్న బోటీని ఇందులోకి వేసుకోవాలన్నమాట. బోటీని వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బోటీని మంచిగా మగ్గించుకోవాలండి. అప్పుడే కూర బాగుంటుంది. తర్వాత గ్రేవీ కోసం నీళ్లు పోసుకొని నీళ్లు దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకొని నీళ్లు దగ్గరికి అయ్యాక అందులోకి మనం తయారు చేసుకున్న మసాలా పొడిని వేసుకొని ఇంకొంతసేపు ఉడికించుకుంటే బోటీ కూర రెడీ అవుతుందండి. ఈ కూరని దింపే ముందు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదని అది వేయలేదండి. ఈ కూర అన్నంలోకే కాదండి, చపాతీల్లోకి, రోటీల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చేస్తే బోటీ కూర అసలు వాసన రాదండి. వాసన రాకుండా చాలా బాగుంటుంది, అందరు ఇష్టంగా తింటారు. ఇప్పుడు బోటీతో కూర వండుకున్నాం కదండి, ఇప్పుడు ఫ్రై ఎలాగో చూద్దామా. ఈ ఫ్రై చేయడానికి కూడా బోటీ కూర కోసం బోటీని ముందు ఉప్పు పసుపు వేసి కుక్కర్లో ఎలా ఉడకబెట్టుకున్నామో దీనికోసం కూడా అలాగా ఉప్పు పసుపు వేసి ఏడు లేక ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. అలా ఉడకబెట్టుకున్న దాంతోనే ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై కోసమని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉడకబెట్టుకున్న బోటీని వేసుకోవాలి. బోటీని వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఈ బోటీని ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే కూర టేస్ట్ బాగుంటుందండి. బోటీ వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది ఆయిల్లో మగ్గనివ్వాలి. మనం ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాం కదండి, అందుకే చూడండి ఇప్పుడు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలా వేసుకోవాలి. సేమ్ చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటామో అలాగేనండి దీన్ని కూడా ఫ్రై చేసుకునేది. కాకపోతే చికెన్ని మనం ముందు ఉడకబెట్టం కదా, బోటీని అయితే ముందు ఉడకబెడతాం అనమాట. ఎందుకంటే ఇది గట్టిగా సాగుతుందని. అంతేనండి. గరం మసాలా వేశాక ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని దింపే ముందు కొత్తిమీర వేసుకుంటే బోటీ ఫ్రై రెడీ అండి. రసం పెట్టుకున్న, సాంబార్ పెట్టుకున్న ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడ్డానికి అచ్చం ఇది చికెన్ ఫ్రై లాగా ఉంది కదండి. టేస్ట్ చేసే వరకు తెలియదు ఇది చికెన్ ఫ్రైనా బోటీ ఫ్రైనా అని. అసలు వాసన రాదండి. ముక్క కూడా స్మూత్గా ఉంటుందన్నమాట. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.